హాయ్ అండి, నా పేరు Jayashree, welcome to Mommy Talks. ఈ వీడియోని ట్యూస్డే రోజు మధ్యాహ్నం నుండి స్టార్ట్ చేశాను. అరౌండ్ త్రీ ఓ క్లాక్కి స్టార్ట్ చేశాను అనమాట. వేదిక్ స్కూల్ నుండి వచ్చే టైం అయింది. వాడి కోసమే బాల్కనీలో ఉండి చూస్తున్నాను. మాకు ఆపోజిట్ స్ట్రీట్లో ఒక స్టూడెంట్ని డ్రాప్ చేయడానికి వస్తారు. సో అప్పుడు తెలుస్తుంది బస్సు వచ్చిన విషయం. నేను ఇక్కడ నుండి చూసి కిందకి దిగుతాను అనమాట. ఈరోజు అయితే హస్బెండ్ ఆఫీస్కి వెళ్ళారు. సో లిక్షిత్ని తీసుకొని కిందకి వెళ్ళాలి. ఇక్కడ నుండి వ్లాగ్ కంటిన్యూ అవుతుంది, చూస్తూ ఉండండి. అండ్ మీలో ఎవరైనా మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే please to consider subscribing. And video నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. బస్ వచ్చేసింది, let's go. వాడికి ఎగ్జామ్స్ అవుతున్నాయి ప్రెసెంట్. అండ్ బోల్డ్ అని కబుర్లతో వస్తాడనమాట. ఏమేమి కబుర్లు చెప్తాడో విందాము, పదండి, let's go. Exam ఏంటి?
నాకు తెలుగు ఎగ్జామ్. తెలుగు
తెలుగు బాగా రాసావా? సరే బాయ్ చేసాయి మీ వాళ్ళకి.
Hi Sanvika.
ఎవరులే,
But I don't. Sanvika have that pen colors I don't have. I,
it's okay, రా పదా.
I want to. వచ్చేసాను వచ్చేసాను.
ఇంట్లోకి వెళ్దాం పదా, ఇక్కడే రిమూవ్ చేసేస్తున్నావు. Come let's go. First సరిగ్గా రిమూవ్ చేయి.
It should be here. This is left or right?
నువ్వు రిమూవ్ చేసావు, నీకు తెలియాలి. కీస్ నా దగ్గర ఉన్నాయి, లాక్ చేశాను కదా. వెయిట్,
Five, six,
ఎక్కడికి వెళ్ళిపోతావు?
eight.
అన్నీ లోపల ఉన్నాడు పదా. లిక్షిత్, ఎక్కడికి వెళ్ళాలి నువ్వు ఇప్పుడు? ఏంటి అన్న ఏం చేస్తున్నాడు? అన్నీ మొదలు పెట్టాడు డ్రాయింగ్, అంతేనా? బా
No, no lighting.
Okay, lunch lunch box తీసి ఎక్కడ పెట్టాలి?
On kitchen.
పెట్టు మరి. స్నాక్స్ తిన్నావా లేదా? లడ్డు తిన్నావా?
Yes.
Very good, high five. మొత్తం ఫినిష్ చేసావా లేదా?
What? Yes.
Okay,
Curry finish.
Curry కూడా ఫినిష్ చేసావా? నచ్చిందా?
కానీ కొంచెం కారం ఉంది.
కొంచెం కారం. సరే. అండ్ మా హాల్ చూస్తారా ఎలా ఉందో? ఇదంతా లిక్షిత్ సార్ మార్నింగ్ నుండి చేసిన పెంట. ఇది వాడి ఆర్ట్, వేదిక ఆర్ట్ అనమాట ఇది.
అదే ఇదంతా
Let's stack water in the tea.
Clean చేయాలి. వాటర్ ఫినిష్ చేసావా? లేదు, వాటర్ అస్సలు తాగడం లేదు. ఏం చేస్తున్నావు?
House.
సరే వెదిక్ remote TV పెట్టేసి వెళ్ళనా?
We bedroom.
టూ మినిట్స్లో వచ్చేస్తాను, మేడం మీదకి వెళ్ళి బట్టలు తెచ్చేస్తాను.
Off, off, open this and do T V.
సరే తమ్ము పడుకున్నాడు కదా, వాడు లేస్తే వాడు పక్కనే ఉండు వెళ్ళి, సరేనా?
Okay.
వచ్చేస్తాను, ఫైవ్ మినిట్స్లో వచ్చేస్తాను. టీవీ ఆన్ చేసుకో. నేను వచ్చిన టీవీ ఆఫ్ చేసేయాలి మరి.
Okay.
దా డోర్ లాక్ చేయి.
Oh, I can.
ఏ రారా, నేను బయట నుండి లాక్ చేయనా? నేను లాక్ చేయనా? ఓకే.
మేడ మీదకి వెళ్ళి బట్టలు తీసుకురావడానికి కూడా వీడిని ఇలా బతిమలాడాల్సి వస్తుంది. I will get scared అని అంటున్నాడు. ఊరికి అదంతా అలా అయితే టీవీ ఆన్ చేసి వెళ్తానని.
ఎన్ని బట్టలు ఉన్నాయో మడత పెట్టడానికి, మొత్తం సెకండ్ బెడ్రూమ్ బెడ్ నిండా బట్టలే ఉన్నాయి. లిక్షిత్ పడుకున్నాడు కాబట్టి ఈ టైంలో యూట్యూబ్ రిలేటెడ్ వర్క్స్ చేస్తాను. మెయిన్గా వాయిస్ ఓవర్ ఇచ్చేది, ఎడిటింగ్ చేసేది ఏదైనా ఉంటే ఈ టైంలో చేస్తాను అనమాట. రికార్డింగ్ ఎప్పుడైనా చేసుకోవచ్చు, బట్ ఇలా డైరెక్ట్గా మాట్లాడుతూ తీసే వీడియో నాకు నచ్చుతుంది పర్సనల్గా వాయిస్ ఓవర్ ఇచ్చేదానికన్నా. బట్ అన్నీ అలా కుదరవు కదా, సో వాయిస్ ఓవర్ ఇవ్వాల్సిన ఏమైనా ఉంటే మోస్ట్లీ షార్ట్స్ అన్ని వాయిస్ ఓవరే ఇస్తున్నాను. లాంగ్ వీడియో మాత్రం ఇలా డైరెక్ట్గా మాట్లాడాలి, నాకు ఎడిటింగ్ ఈజీ అవుతుంది అండ్ మీకు కూడా వినడానికి చూడడానికి బాగుంటుంది అని నా ఫీలింగ్. మీకేమనిపిస్తుందో చెప్పండి కామెంట్ సెక్షన్లో. లైక్ ఇలా డైరెక్ట్గా మాట్లాడిన వీడియోస్ నచ్చుతాయా లేదా వాయిస్ ఓవర్ ఇచ్చేవి నచ్చుతాయా అనేది.
నేనేదో వర్క్ చేసుకుందామని అనుకుంటే వేదిక్ క్వశ్చన్స్ అడగడం స్టార్ట్ చేశాడు. వాడు వన్స్ క్వశ్చన్స్ అడుగుతున్నాడు అని అంటే కనీసం హాఫ్ అన్ అవర్ అయినా అవుతుందన్నమాట. ఒకటే కాదు ఎన్ని క్వశ్చన్స్ అడుగుతాడో. అండ్ ఏదైనా అర్థం అవ్వలేదు అనుకోండి, అంటే మనం ఇచ్చిన ఆన్సర్ వాడికి సాటిస్ఫైయింగ్గా లేదు, అర్థం అవ్వలేదు అంటే ఆ క్వశ్చన్ని అడుగుతూనే ఉంటాడు. వాడికి అర్థమయ్యే ఆన్సర్ ఇచ్చే వరకు వదలడు అనమాట. నేను ఏదైనా వర్క్ చేయాలనుకున్నప్పుడు ఇలా క్వశ్చన్స్ అడుగుతూ ఉంటే ఇరిటేషన్ వస్తుంది. బట్ పిల్లలు అలానే ఉంటారు, తప్పదు కాబట్టి కొంచెం ఓపిక చేసుకొని ఆన్సర్ ఇస్తున్నాను. బట్ ఈలోపు లిక్షిత్ లేచాడు.
వస్తున్నప్పుడు పడుకోవచ్చు కదా, ఇప్పుడు అర్జెంటుగా ఎందుకు లేచావు? కొంచెం పడుకోవచ్చు కదా, నిద్ర వస్తుంది కదా ఇంకా నీకు, పడుకోవచ్చు కదా మరి. ఇప్పుడు అర్జెంటుగా ఎందుకు లేచావు? మరి నీకు కూడా లిప్స్టిక్ పెట్టినట్టు వస్తుందిరా. ఇది ఏం సెట్టింగ్ ఆన్ చేసినా తెలియదు కానీ ఒక్కొక్కసారి లిప్స్టిక్ ఉన్నట్టు వస్తుంది, ఒక్కొక్కసారి లేకుండా వస్తుంది. ఎడిట్ చేసినప్పుడు అనిపిస్తుంది అయ్యరే ఇదేంటిది అని చెప్పి. ఇప్పుడు నీకు లిప్స్టిక్ లేదు, లైటింగ్ బట్టి అనుకుంటా. సరిద్దా.
వేదిక్కి కొంచెం రైస్ పెట్టాను, అంటే మధ్యాహ్నం కొంచెమే పెడతాను బాక్స్లోని, అందుకని ఇంటికి వచ్చిన తర్వాత <coughs> సారీ ఇంటికి వచ్చిన తర్వాత మళ్ళీ పెడతాను అనమాట. లిక్షిత్ మధ్యాహ్నం తినలేదని వీడికి కూడా పెడదామని ట్రై చేశాను, యాజ్ యూజువల్గా తినలేదు. ఇద్దరు బాగా అల్లరి చేస్తున్నారు, పిచ్చెక్కుతుంది, కంట్రోల్ చేయడం నా వల్ల కాక బాల్కనీలోకి వచ్చి కూర్చున్నాను. లిక్షిత్ని తీసుకుని వచ్చేసాను. వేదికని టీవీ చూసుకో ఏదో ఒకటి చేసుకో అని చెప్పి వచ్చేసాను. ఏంది ఏందది? చూడ్డానికి అమాయకంగా ఉన్నాడు కానీ ఎంత అల్లరి చేస్తున్నాడో.
Nine, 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 nine.
ఆహా, సబ్స్క్రైబ్ చేయమని చెప్తున్నావా? సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి అని చెప్తున్నాడు, అవునా? ఎస్. ఏంది ఏంటి అమ్మా? ఆ ఆ ఆ ఆ మా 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 అమ్మ అత్త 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 తాత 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 తాత. తాత ఇక్కడ లేరు, వెతికి నీకు తాత. బాయ్ బైక్ బాయ్ చేసి బాయ్ బాయ్. అద్దుకొద్దుగు బైక్ వస్తుందండి, బాయ్ చెప్పు, బాయ్ బాయ్. సరే Likshit, one two three four five, high five high five. ఇది ఎందుకు ఇలా చేస్తున్నావు? High five. లిక్షితేడి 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 అచి ఇక్కడ ఉన్నారా? లిక్షితేడి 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 అచి ఇక్కడ ఉన్నారా? అమ్మా, మన ఎనర్జీని డ్రైన్ చేసేది వీళ్ళే, మనకి ఎనర్జీ ఇచ్చేది కూడా వీళ్ళే కదా.
ఇద్దరు ఒకేసారి అల్లరి చేశారనుకోండి, లిక్షిత్ని తీసుకుని బాల్కనీ లేదా టెర్రస్కి కిందకి అలా ఎక్కడికో దగ్గరికి వెళ్ళిపోతాను. ఇద్దరిని ఒకే దగ్గర ఉంచను అనమాట. ఇద్దరిని ఒకేసారి కంట్రోల్ చేయడం అని అంటే కొంచెం కష్టం. ప్రజెంట్కి అయితే ఇద్దరు కూల్ అయ్యారు, అందుకే హాల్కి మళ్ళీ తీసుకొచ్చేసాను.
హస్బెండ్ వచ్చారు, పిల్లలిద్దరిని అతనికి అప్పగించేసి మీరు కొంచెం సేపు హ్యాండిల్ చేయండి అని చెప్పి వీడియో కంటిన్యూ చేయడం కోసం ఇలా రూమ్లోకి వచ్చాను. పండగ షాపింగ్ కోసం కేఎల్ఎం ఫ్యాషన్ మాల్కి వెళ్ళాము. సో పిల్లలకి ఏం తీసుకున్నాను అనేది క్విక్గా చూపించేస్తాను. సో ఇది వేదికకి తీసుకున్నాము, బాగుంది కదా. ఇది buy two at twelve ninety nine అనమాట, థర్టీన్ హండ్రెడ్కి రెండు. ఇది ఒకటి తీసుకున్నాం అండ్ ఇది ఒకటి.
సో ఈ రెండు వేదికి తీసుకున్నాము. ఆఫర్స్ బాగున్నాయి, కలెక్షన్ కూడా బాగుంది. ఎప్పుడు చెన్నై షాపింగ్ మాల్కి వెళ్తాం కదా, సరే కొత్తగా ట్రై చేద్దామని కేరళంకి వెళ్ళామన్నమాట. అండ్ ఈ రెండు టీ షర్ట్స్ తీసుకున్నాం. టీ షర్ట్స్ మీద కూడా ఆఫర్ ఉంది.
మేము తీసుకున్నది buy two at seven ninety nine. ఇలానే buy two at triple nine కూడా ఉన్నాయి. బట్ ఎదిగే పిల్లలకి కొంచెం రీజనబుల్గా తీసుకుంటే మంచిదని చెప్పి buy two at seven ninety nine తీసుకున్నాము. పిల్లల ప్యాంట్స్ మీద కూడా ఆఫర్స్ ఉన్నాయి. క్వాలిటీ బాగుంది, సాఫ్ట్గా ఉంది. వేదిక్ కొంచెం గరుగ్గా ఉన్నా వేసుకోవడానికి ఇష్టపడ్డు, అందుకే ఎప్పుడు మెయిన్గా ప్యాంట్స్ అయితే సాఫ్ట్ మెటీరియలే చూస్ చేసుకుంటాము. సో ఇవైతే సాఫ్ట్గా అనిపించాయి. And buy two at twelve ninety nine. ఇందులో కూడా కొంచెం వెరైటీస్ ఉన్నాయి. Buy two at eleven ninety nine అలా కూడా ఉన్నాయి. మేము తీసుకున్నదైతే buy two at twelve ninety nine. ఒక ప్యాంట్ ప్లెయిన్గా తీసుకున్నాము, స్కూల్కి వేసుకోవడానికి బాగుంటుందని. అంటే వీళ్ళకి ఏదో ఒక సెలబ్రేషన్ అవుతూ ఉంటుంది, లేదా ఏదో ఒక డే సెలబ్రేషన్స్ చేస్తూ ఉంటారు, దానికి బాగుంటుందని. ఇంకొకటి ఇలా కార్గో టైప్ తీసుకున్నాము. ఈ మోడల్ వాడికి లేదు అండ్ ఈ కలర్ కూడా వాడికి లేదనమాట, అందుకని ఇది ఒకటి తీసుకున్నాము. కలర్ యాక్చువల్గా బయట ఒకలా ఉంది, వీడియోలో ఒకలా కనిపిస్తుంది. కలర్ అండ్ క్వాలిటీ బాగా నచ్చి తీసుకున్నాం ఇవి.
అవి వేదికి తీసుకున్నవి. లిక్షిత్కి టూ టూ పేర్స్ మాత్రమే తీసుకున్నాం అనమాట. ఇది బాగా నచ్చింది. ఇది సిక్స్ టు ట్వెల్వ్ మంత్స్ తీసుకున్నాము, ప్రెజెంట్కి యూజ్ అవుతుంది అని చెప్పి. ఇది త్రీ త్రీ సెవెంటీ అలా పడింది. చిన్నపిల్లలవి ఎక్కువ కలెక్షన్ లేదు అని అనిపించింది. నెక్స్ట్ అక్కడ ఎవరు లేరనమాట చూపించడానికి కూడా మేము వెళ్ళినప్పటికీ. సో ఇదొకటి సెలెక్ట్ చేసుకున్నాము. అండ్ ఇదొకటి, ఇది ట్వెల్వ్ టు ఎయిటీన్ తీసుకున్నాం, తర్వాత కూడా యూజ్ అవుతుందిలే అన్నట్టు. ఇదైతే ఫోర్ ట్వంటీ రూపీస్.
ఇవి పిల్లల కోసం తీసుకున్నాం అనమాట. డిన్నర్కి టైం అవుతుంది, డిన్నర్ చేసి వీడియో కంటిన్యూ చేస్తాను. డిన్నర్ చేసేసాము. ఇప్పుడైతే నేను మెడిసిన్స్ తీసుకోవడానికి దగ్గరలో మెడ్ ప్లస్ ఉంటే వెళ్తున్నాను. నెక్స్ట్ వీక్ ట్రావెల్ ఒకటి ఉంది, పండగ కోసం వెళ్తున్నాం అనమాట. ఈ వీడియో పండగ ముందు షూట్ చేసిన వీడియో, బట్ పోస్ట్ చేయడానికి కుదరక ఇప్పుడు పోస్ట్ చేస్తున్నాను. సో పండగ కోసం ఎక్కడికి వెళ్తున్నాము ఏంటి అనేది అప్కమింగ్ వీడియోస్లో మీతో షేర్ చేస్తాను. పిల్లలతో ఇలా ఎక్కడికైనా ట్రావెల్ చేయాలని అంటే బేసిక్ మెడిసిన్స్ని క్యారీ చేస్తాం కదా, లైక్ కోలికెడ్, మనకి డోలో, కాంబిఫ్లేమ్, పిల్లలకి సంబంధించిన సిరప్స్ ఇలాంటివి కొన్ని కావాల్సి ఉంటే తీసుకున్నాను. సో ఇదండి ఈరోజు వీడియో. వీడియో స్టార్ట్ చేసినప్పుడు ఎంత ఎనర్జెటిక్గా ఉన్నానో ఎండ్ చేసేటప్పటికి బాగా టైర్డ్గా అనిపిస్తుంది.
వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. Bye bye.